నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మునిపల్లి మండలంలోని పాఠశాలలకు శ్రీ కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు. మండలంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గండిచర్ల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన. తిరుపతి జిల్లాలో డయేరియా కేసులు. కడప జిల్లా కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ అభివృద్ధికి వేగంగా అడుగులు. రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలో డయేరియా కేసులు నమోదై గ్రామస్తులు ఆందోళనకు గురవుతున్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్, తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి స్వయంగా పర్యవేక్షించి ఇప్పటి వరకు పంతొమ్మిది కేసులు గుర్తించగా వారిలో పదహారు మందిని బాలాజీ ఆసుపత్రిలో చేర్చారు. మరో ముగ్గురు గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో చికిత్స పొందుతున్నారు. కొందరు రోగులు ఇప్పటికే డిశ్చార్జ్ అయ్యారు. ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని వైద్యులు వెల్లడించారు. ఇక వైద్య శాఖ అధికారి బాధితులను పరామర్శించి ఆరోగ్య సిబ్బందితో మాట్లాడి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడైన కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలపై నిరసిస్తూ వరంగల్ నగరంలో ఆ పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్సీ కవిత హద్దుమీరి బీఆర్ఎస్ నేతలపై ఆరోపణ చేయడం సరికాదని హెచ్చరించారు. టీఆర్ఎస్ పార్టీపై నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేదే లేదని తేల్చి చెప్పారు. కేసీఆర్కు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల కుటుంబమని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నరేందర్ అన్నారు. అరవై లక్షల మంది భరాసా కార్యకర్తలే కేసీఆర్ వెంట నడుస్తున్నారని, ఒకరు వెళ్లిపోతే పార్టీకి కలిగే నష్టమేమీ లేదన్నారు. అంతకు ముందుగా వరంగల్ చౌరస్తా కూడలిలో కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ వైఖరిని నిరసిస్తూ ధర్నా నిర్వహించారు. నినాదాలు చేసి నిరసన వ్యక్తం చేశారు. జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఆలూరు జనసేన పార్టీ నాయకులు, గ్రామస్థాయి నాయకులు అందరూ కలిసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జనసేన పార్టీ ఆలూరు నియోజకవర్గం అధ్యక్షులు ఇన్ఛార్జ్ తేర్నకల్ ఎంకప్ప పాల్గొన్నారు. ఆలూరులో ఉన్నటువంటి వెల్లవుండు ఆంజనేయ స్వామి స్టాండ్ నుండి బైక్ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ సర్కిల్ నందు కేక్ కట్ చేశారు. ఆలూరు జనసేన పార్టీ అభిమానులు, నాయకులు అందరూ జనసేన అధినేతకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. ఆలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తేర్నికల్ మాట్లాడుతూ, నేను ఆలూరు తాలూకాలో ప్రతి గ్రామంలో తిరుగుతాను, ప్రజల సమస్యలు తెలుసుకుంటాను, ప్రజలకు న్యాయం చేస్తానని వారన్నారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వెంకటప్ప గారి నాయకత్వం, వెంకటప్ప గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
రాజశేఖర్ చేయొద్దు. రైట్ ఎత్తద్దండి ఎవరు ఊరుకున్నా.
చిరు సత్కారంతో వాళ్ళు చేయాలని ఒకటి కోరుతూ, అలానే ఒకటే నేను చెప్పేది ఏంటంటే జనసేన అంటే క్రమశిక్షణ. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టైంలో మనము కంపల్సరీ చాలా గొప్పగా పోరాడాము. ఎందుకంటే ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్పి మీద పోరాడిన ఏకైక పార్టీ ఉందంటే అది జనసేన పార్టీ మాత్రమే.
పెట్టుకొని మనం పని చేయాలే తప్ప తలకెక్కించుకొని పని చేయకూడదు. గుర్తు పెట్టుకొని మీరు మాట్లాడాల్సింది ఎవరు కూడా. ఏమన్నంటే ఏమి ఇక్కడికి వచ్చేసి ఏమి ఏమి కండువాలు వేసుకొని ఫోటోలు తీసుకుంటే అయిపోతుందా పరిపాలన అంటే? అది కాదు కదా. ఏం మాకు చేత కాకనా, మేము మాట్లాడలే కదా. మీకన్నా గొప్పగా మాట్లాడగలము, మీకన్నా గొప్పగా అడ్మినిస్ట్రేషన్ చేయగలము, మీకన్నా గొప్పగా నేను కర్నూలు కూర్చొని మాట్లాడగలను. తమ్ముంటే ఎవరైనా కూర్చొని రావచ్చు, అది కాదు కదా కావాల్సింది. మనం పరిపాపుగా నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు రాష్ట్ర స్థాయిలో వేస్తే ఒక్క కర్నూలు డిస్టిక్ లోనే ఇరవై తొమ్మిది గ్రామాలకి ఇంతవరకైనా స్వాతంత్రం వచ్చేప్పటి నుండి రోడ్డే వేయని రోడ్లకి ఈ రోజు ఆ మన డిప్యూటీ సీఎం గారు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పేసి ఆ ఊర్లకి రోడ్లు వేయాలని చెప్పేసి రోడ్లు వేయించిన ఘనత కూటమి ప్రభుత్వం. ఈ రోజు ఏది మీరా ఈ రోజు రోడ్ల గురించి మాట్లాడుతున్నారు? అసలు మీకు అర్హత ఉందని నేను మాట్లాడుతున్నాను ఈ రోజు. ఈ రోజు అదే విధంగా.
ఈ బర్త్డేలో పాల్గొని దీన్ని విజయవంతంగా చేయాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కరి ఇక్కడికి రండగా అందరికీ ఇస్తారు.
గ్రామ గ్రామాల నేను వస్తాను, మండల ఆఫీసులో నేను తిరుగుతాను, ప్రజల కోసం అండగా నేను నిలబడతాను. ఎవరు అంటే వస్తారు నేను చూస్తాను, ఇక్కడ నుండి కూర్చోమని. ఎందుకంటే ఈ రోజు మన యుగాలకి వెళ్ళిపోతే మన మన స్వల్ప మన మన స్వలాభాల కోసం మనం వెళ్ళిపోతే ఈ రోజు నియోజకవర్గము వెనకబడిపోతుంది, నియోజకవర్గము దెబ్బతింటుంది. అది జరగకూడదంటే ఏకగ్ర మనకి ఏకాభిప్రాయం చాలా ఇంపార్టెంట్. ఈ రోజు నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా చేసుకోవచ్చు మీరు. ఇక్కడ నుండి నేను ప్రతిరోజు ప్రజా సమస్యల్ని రెండున్నర నుండి నాలుగు గంటల వరకు ఫోన్ కాల్, వీడియో కాల్ కూడా ప్రతిరోజు ప్రజా సమస్యలు నేను స్వీకరిస్తాను. నేను అధికారులతో మాట్లాడతాను, డిప్యూటీ సీఎం గారితో పాటు అందరికీ నేను స్వీకరిస్తాను, పంపిస్తాను. ఇక నుండి ప్రజల పక్షాన్ని నిలబడతాను. దోచుకోవడాలు నువ్వు పని చేయాలి ఉంటాయి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి నేను చెప్తున్నా. కూటమి కరెక్ట్ చేస్తుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ చేస్తున్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది, ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు తప్పులు చేస్తున్నారు కాబట్టి నేను ముందుకు వస్తున్నాను ఈరోజు. ఏం ఎన్ని రోజులు అని చెప్పేసి ఇక్కడ నుండి అందరూ కలిసికట్టుగా పని చేయండి. నేను దయచేసి ప్రజల కోసం అందరూ కలిసికట్టుగా పని చేయండి. వర్గాలు మనకు వద్దు, మనల్ని గౌరవించి పని చేయండి. ప్రజా సమస్యలు తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఇళ్లకి వెళ్ళండి. నేను కూడా ఊరూరు తిరుగుతాను, గ్రామ గ్రామాలు తిరుగుతాను, ప్రజా సమస్యలు నేను తెలుసుకుంటాను. ప్రజల కోసం మండల ఆఫీసులు నిలబడదాం, కలెక్టర్ ఆఫీసులు నిలబడదాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ప్రతి ఒక్కరు మనం నిలబడాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఫస్ట్, కూటమితో పాటు అభివృద్ధి ఫస్ట్, నియోజకవర్గ అభివృద్ధి ఫస్ట్, తర్వాతే నాయకులు, తర్వాతే వర్గాలు. ఇవన్నీ ఇవన్నీ దగ్గర పెట్టుకొని చేయండి. ఎందుకంటే ఓడలు దూడలు అయితే దూడలు ఓడలైతాయి. ఈరోజు మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆలూరు నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఇక నుండి ప్రతిరోజు రెండున్నర నుండి నాలుగు గంటల వరకు నేను ఆలూరు నియోజకవర్గ ప్రజా
జగిత్యాల జిల్లా భీమారం మండలంలో వెంకట్రావుపేటలో విద్యార్థులు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. ప్రతిరోజు ఆర్టీసీ బస్సు నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రావాల్సింది ఏడు గంటల వరకు రావటం లేదని, దీంతో ఇంటికి వెళ్లే సమయానికి రాత్రవుతుందని విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఆర్టీసీ బస్సు నిలిపివేసి నిరసన తెలిపారు. వర్షాకాలం కావటం వలన ఇంటికి వెళ్లటం ఇబ్బందిగా మారిందని ఆర్టీసీ బస్సును సకాలంలో నడిపించాలని వారు డిమాండ్ చేశారు. పరిసర గ్రామాల నుండి ఈ గ్రామానికి విద్యార్థులు చదువుకోవటానికి వస్తారు. నిత్యం బస్సు ఆలస్యం కావడంతో రాత్రి వేళల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అటు ఉపాధ్యాయులు ఇటు విద్యార్థులు వాపోతున్నారు. కోరుట్ల డిపోకు చెందిన బస్సులను నాలుగున్నర గంటలకు రావాలని డిమాండ్ చేశారు.
తర్వాత జెడ్పిహెచ్ఎస్ వెంకట్రావుపేట స్కూల్లో చదువుతున్నాను. మాది కాచారం. స్కూల్ రోజు ఫోర్ ఫిఫ్టీన్కి అయిపోతే సిక్స్ ఫిఫ్టీన్కి బస్ వస్తుంది. రోజు రెండు గంటలు ఇక్కడ బయట వెయిట్ చేస్తున్నాం. ఎంతమంది అధికారులకు చెప్పినా బస్ టైమింగ్ మాత్రం చేంజ్ చేస్తలేరు. ఏమన్నా అంటే రోడ్ సరిగ్గా లేదంటుండ్రు, ఏం లాభం వస్తలేదు, అన్ని పాస్లే అంటుండ్రు. మా బ్యాగ్ ఫైవ్ కేజీస్ కంటే ఎక్కువ ఉంటుంది. రోజు ఇక్కడ వర్షం పడ్డ ప్రతిసారి మేము తడుస్తున్నాం. ఇక్కడ ఏం లాభం లేదు అనుకుంటే ఎంతమంది అధికారులకు చెప్పినా మమ్మల్ని మాత్రం పట్టించుకుంటలేరు. ఏం లేకున్నా వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, అందరు నడిచి వెళ్ళిర్రు. స్కూల్ బస్ లేట్ వస్తుందని. స్కూల్ ఊరు చివరిది, మాకు సెక్యూరిటీ ఎవరు? మీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలంటే మీకు అంత చులకననా?
వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశీన్ గారికి, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేయడం ఏమనగా, అయ్యా మా విద్యార్థులు, మా పాఠశాల చదువుతున్న విద్యార్థులు వాళ్ళకు సమయానికి బస్సు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సాయంత్రం పూట నాలుగు గంటల పదిహేను నిమిషాలకి స్కూల్ అయిపోతే ఆరు పదిహేను నిమిషాల దాకా కూడా బస్సు రావడం లేదు. దాంతో ఈ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోతుంది. ఇక్కడ స్కూల్ ఉన్నదే లాస్ట్ చివరికి ఉన్నది, ఇక్కడ సెక్యూరిటీ లేదు. ఎవరు కూడా ఆడపిల్లల తల్లిదండ్రులు భయ భయంగా ఉన్నది. సార్లు అందరూ వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి ఎవరు బాధ్యత? వీళ్ళ సెక్యూరిటీని చూసుకున్న బాధ్యత ఎవరి ఉంది? ప్రభుత్వం మీద లేదా? ప్రభుత్వ డి ప్రభుత్వ జగిత్యాల డిఎం గారిని, బస్ డిపో మేనే మేనేజర్ గారిని అడిగితే ఈ రూట్లో మాకు లాభాలు లేవు, మేము పంపించము, బస్సు పంపించమని చెప్పడం జరుగుతుంది. మీకు లాభాల కోసమే మీరు ఆర్టీసీ బస్సు నడుపుతున్నారా? ప్రజల మీద అలాగే విద్యార్థుల మీద మీకు బాధ్యత లేదా? ఎవరు ఈ బాధ్యత మీరు తీసుకుంటారు? ఆ పిల్లల్ని ఎవరు, పిల్లల మీద బాధ్యత ఎవరిది? ఈ గవర్నమెంట్ చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. రేప రేపటి రోజున రేపటి రోజున పిల్లలకు ఏదైనా పరిస్థితి జరిగితే, ఏదైనా పరిస్థితి అనుకోని సంఘటనలు జరిగితే బాధ్యత ఎవరిది? ప్రభుత్వం తీసుకుంటుందా అని నేను ఈ ఈ విధంగా ఈ ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్న ప్రభుత్వాన్ని, మీరు ఆదిశీని గారు అలాగే పొన్నం ప్రభాకర్ గారు మీరు.
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని పాఠశాలలకు శ్రీ కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు సమాజ సేవ పట్ల విశ్వాసంతో ముందడుగు వేస్తూ సంతోషమ్మ అదేవిధంగా శ్రీనివాస్ దంపతులు స్థాపించిన శ్రీ కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో వివిధ సేవా కార్యక్రమాలను చేపడుతోంది. ఈ క్రమంలో ఈ సంవత్సరంలో మునిపల్లి మండలంలోని పలు పాఠశాలలకు స్టేషనరీ సామాగ్రి మరియు బెల్ట్స్, ఐడి కార్డులు పంపిణీ చేశారు. ఈ సేవా కార్యక్రమం ద్వారా లబ్ధి పొందిన పాఠశాలలు చూస్తే ప్రాథమిక పాఠశాల కంకోల్, ప్రాథమికోన్నత పాఠశాల పోల్కంపల్లి, ఈ రెండు పాఠశాలలకు బెల్ట్, ఐడి కార్డులు అందజేశారు. ఇక ప్రాథమిక పాఠశాల హర్జనవాడ, ప్రాథమిక పాఠశాల గొర్రెగట్టు, ప్రాథమికోన్నత పాఠశాల పిల్లోడి, ప్రాథమిక పాఠశాల బోట్చెట్పల్లి, పాఠశాలలకు పిల్లల హ్యాండ్ రైటింగ్ బుక్స్, అదేవిధంగా స్టేషనరీ వస్తువులు అందజేశారు. ఇక పిల్లల విద్యాభివృద్ధి పట్ల నిబద్ధతతో ముందడుగు వేసిన ఈ సేవా కార్యక్రమం విద్యార్థులకు ఉత్సాహాన్ని నింపటమే కాకుండా సమాజంలో సేవా దృక్పథాన్ని ప్రతిబింబిస్తుంది. శ్రీ కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ విద్యార్థుల భవిష్యత్తు వెలుగొందేందుకు ఇలాంటి కార్యక్రమాలను నిరంతరం కొనసాగించనుంది అని నిర్వాహకులు సంతోషమ్మ శ్రీనివాస్ తెలిపారు.
ఎంఈఓ గారు చెప్పారు, హెడ్ మాస్టర్ గారు చెప్పారు, నోట్ల భాస్కర్ సార్ చెప్పారు, ఎవరికి ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు, మిగతా ఉండదు. ఎంత ఇచ్చినా ఎంత నీకేమో ఇంకేమో అంటారు, ఇచ్చేదంటే ఇస్తావా అయ్యో ఇంకేమి ఇస్తా ఇంకేమో అంటారు. కానీ పిల్లలు పిల్లలంటే భగవంతుడితో సమానం. వీళ్ళ దగ్గర ఎలాంటి కల్మషం ఉండదు. మేము అంటే ఈ ఉద్దేశం వీళ్ళకి ఇవ్వాల్సిన ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న పిల్లలు, అందులో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి సౌకర్యాలు చాలా తక్కువ ఉంటాయి. అంటే ప్రభుత్వం అందరికీ ఇస్తూ ఉంటుంది, అయినా ఇప్పటికీ కూడా ఏదో కొంత ప్రాంతంలో లోటు ఉంటుంది.
శంకర్పల్లి మండల కేంద్రంలో మంగళవారం ఉదయం పది గంటలకు శంకర్పల్లి చౌరస్తా పట్లోళ్ల ఇంద్రారెడ్డి విగ్రహం దగ్గర కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలకు నిరసనగా పెద్ద ఎత్తున ధర్నా, రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శంకర్పల్లి సొసైటీ చైర్మన్ బద్దం శశిధర్ రెడ్డి, మాజీ ఎంపీపీ ధర్మన్నగారి Govardhan Reddy, municipal councillor, market committee మాజీ చైర్మన్లు, సొసైటీ డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు, మైనార్టీ నాయకులు, బీఆర్ఎస్ యువజన సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారేమో సిబిఐని వ్యతిరేకిస్తారు. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడిండు సిబిఐ బీజేపీ జేబు సంస్థ అని చెప్పి. అట్లాంటిది ఒక్క రోజులోనే ఆయన ఆయన వర్షన్ ఎట్లా మారుతుంది? ఆయన బీజేపీతో అండర్స్టాండింగ్లో నడుస్తున్నాడు కాబట్టి బీజేపీ ఇంకా కాంగ్రెస్ కలిసి కేసీఆర్ గారి పైన ఈ కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఆ రిపోర్ట్లో ఏం తేలిందండి? కొండను దోవి ఎల్కన్ పట్టినట్టు ఆరు కోట్ల రూపాయలు రికవరీ చేయమని చెప్పి వాళ్ళ కమిషన్ పేర్కొన్నది. ఈరోజు వందల క్యూసెక్కుల నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టులో పారుతా ఉంది. ఎందుకో కూలిపోలేదు అది. కేవలం ఒకటి రెండు పిల్లర్లు కుంగినంత మాత్రాన మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే మునిగిపోయింది, ఎందుకు పనికి రాకుండా పోయిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? అదే పంపులతో ఈ రోజున పంపు చేసి చెరువులన్నీ నింపట్లేదా? వాళ్ళే కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ప్రకటించింది. లక్షల ఎకరాలు పారుతున్నాయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అసెంబ్లీలో ఒప్పుకున్నది. అట్లాంటిది కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద కుట్ర పన్నుతున్నది తప్ప కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు జీవధార, రైతుల కడుపు నింపే ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. రైతు వ్యతిరేక ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
గంటల వరకు చర్చ జరిగింది కదా.
జరిపినారు కదా మా వాళ్ళు, ఇంకా కూడా పెట్టమన్నారు. అర్ధాంతరంగా ఎందుకు అసెంబ్లీ బంద్ చేయాల్సి వచ్చింది రేవంత్ రెడ్డి గారు? పెట్టండి, గంటలు గంటలు మేము మాట్లాడతామన్నారు, నిలబెడతారా పెట్టండి అని చెప్పిండ్రు. హరీష్ రావు గారు చెప్పారు, కేటీఆర్ గారు చెప్పిండ్రు కదా మాట్లాడతామని. చర్చ పెట్టండి, సుదీర్ఘ చర్చ కావాలనే కదా వాళ్ళు కోరుకున్నది. అర్ధాంతరంగా ముందు ఎంఐ ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ గారు ఏమన్నారండి?
ప్రజెంటేషన్ కూడా ఇస్తామన్నారు ఆల్రెడీ. ప్రజెంటేషన్ పర్మిషన్ ఇవ్వలేదు.
మాకు రేపు పొద్దున అసెంబ్లీ ఉంటుందా లేదా తెలియని పరిస్థితిలో మేము ఉన్నాం, అసెంబ్లీలో కూర్చొని ఉన్నాం మేము, గట్లాంటి అసెంబ్లీ నడుస్తుందని చెప్పినారు కదా అక్బరుద్దీన్ గారు. వాస్తవం కాదా? అర్ధరాత్రి బంద్ చేయడం అర్ధాంతరంగా, అది కూడా.
గతంలో మేము హైకోర్టుకు వాళ్ళు ఏమని నివేదిక ఇచ్చారంటే, పూర్తిగా అసెంబ్లీలో మేము చర్చించుకున్న తర్వాతనే చర్యలు తీసుకుంటామని చెప్పారు, మా నిర్ణయాన్ని ప్రకటిస్తామని చెప్పి చెప్పారు. గతంలో మేము ఇచ్చినటువంటి నిర్ణయం ప్రకారమే మేము అసెంబ్లీలో తీర్మానించి చర్చించి మేము సిబిఐ విచారణకు ఆదేశిస్తున్నామని చెప్పి ప్రకటించారు వారు.
అవునండి, సిబిఐకి ఇవ్వండి, ఇంకేదైనా సంస్థకి ఇచ్చుకోండి, ఎవరు కాదనటం లేదు. కానీ ఈ వీళ్ళే అంటారు సిబిఐ సంస్థని మేము నమ్మమని చెప్పి, సిబిఐ ఒక దొంగ సంస్థ, బీజేపీ సంస్థ అని చెప్పి మాట్లాడిన వాళ్ళే ఆ సంస్థకి ఎట్లా అప్ప చెప్తారు?
అంటే రాహుల్ గాంధీ కనుసన్ రాహుల్ గాంధీ అనుమతి లేకుండానే రేవంత్ రెడ్డి గారు మోడీతోటి జతగట్టినట్రా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అంటాం మేము. రాహుల్ గాంధీ ఏమో సిబిఐ వద్దు అంటాడు, రేవంత్ రెడ్డి ముద్దు అంటాడు. ఇది ఎక్కడి వ్యవస్థ? కాంగ్రెస్ పార్టీ కాదా? రేవంత్ రెడ్డి ఉన్నది, బీజేపీలు ఉన్నారా? ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట, ఇదే నడుస్తుంది.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఉపకార వేతనాలు చెల్లించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మంగళవారం కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైనా ఉపకార వేతనాలు చెల్లించకపోవటం సరికాదని అన్నారు. అనంతరం విద్యార్థులు కలెక్టర్ కార్యాలయంకు వినతి పత్రాన్ని సమర్పించారు. కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలోని కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ప్రపంచ ప్రఖ్యాత ఎలక్ట్రానిక్స్, IT ఉత్పత్తుల తయారీ సంస్థ టెక్నోడోమ్ కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్కులో నూతనంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడీ టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా టెక్నోడోమ్ ఎల్ఈడీ టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కు చేరుకున్న మంత్రి లోకేష్కు సంస్థ ప్రతినిధులు, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. రిబ్బన్ కట్ చేసి ఎల్ఈడీ టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను లాంఛనంగా ప్రారంభించారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇక ప్లాంట్లోని లిక్విడ్ క్రిస్టల్ మాడ్యూల్ తయారీ విభాగాన్ని, final assembling unit quality department ప్రత్యక్షంగా వీక్షించారు. సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. Technodome C M D Saket Gaurav, H R manager Shivashankar మంత్రి నారా లోకేష్ ను శాల్వాతో సత్కరించారు.
చేశాను. ఒక తల్లి రోడ్డు పైన కూర్చుంది, బజ్జీలేస్తుంది. సో మేము అందరం కూర్చుని తల్లి నీ పక్కన కూర్చోవచ్చా అని అడిగా. రా కూర్చో బాబు అని. అప్పుడు ఆమెను అడిగా, ప్రభుత్వం నుంచి మేమే మీరేం ఆశిస్తున్నారంటే అప్పుడు చెప్పింది, నేను ఇక్కడ గత ముప్పై సంవత్సరాలుగా బజ్జీలు అమ్ముతూ రూపాయి రూపాయి సంపాదించా, మద్యంకి మా భర్తని పోగొట్టుకున్నా, నాకు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరిని బాగా చదివించా, వాళ్ళకు ఒక ఉద్యోగం కల్పించండి అని నేను చెప్పింది. ఇంకేం అడగలేదు. ఆమె నాకు చెప్పింది, మిగతా ఏ కార్యక్రమాలు మీరు మాకు చేయకపోయినా పర్లేదు, మా ఇద్దరు అబ్బాయిలు మటుకు ఉద్యోగాలు కల్పించండి. దాని తర్వాత తల్లి నేను అనంతపూర్ జిల్లా, ఇదిగో సవితమ్మ గారు ఇక్కడనే ఉన్నారు. సవితమ్మ గారు టెక్స్టైల్స్కి సంబంధించిన మార్చులు, పెనుకొండ నియోజకవర్గం నుంచి వచ్చిన వారు. ఆమె నియోజకవర్గంలోనే కియా ఫ్యాక్టరీ కూడా ఉంది. ఆ కియా ఫ్యాక్టరీ దగ్గర ఒక ఫోటో దిగేదానికి మామూలు నన్ను నడిపించారు తల్లి, హైవే మొత్తం నడిపించారు పది కిలోమీటర్లు. వాళ్ళు అన్నారు కియా ముందర ఫోటో దిగితే బాగుంటుందంటే చలో అందరూ అంటున్నారు కదా అని నేను నడిచా. స్ట్రైట్కి వెళ్ళిపోతుంది రోడ్డు, అటు ఇటు గ్రామాలు ఉండవు, బైపాస్. కానీ కియాకి సంబంధించిన యాన్సిలరీస్ ఉన్నాయి తల్లి. అంటే కారు చూస్తాం మనం, కానీ కారులోకి అనేక పార్ట్లు వెళ్తాయి. బంపర్ ఉండొచ్చు, సైడ్ మిర్రర్ ఉండొచ్చు, ముందల అద్దం ఉండొచ్చు, అవన్నీ తయారు చేసే కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీలన్నీ రోడ్డు వరుసగా ఉన్నాయి. నేను నడుచుకుంటూ వెళ్తున్నా, వెనకాల నుంచి ఒక చెల్లమ్మ అరిచింది, లోకేష్ గారు మీతో మాట్లాడాలి, మీతో మాట్లాడాలని. నేను అనుకున్నా ఏదో అడగాలనుకుంటుందేమో అనుకున్నా. రా అమ్మా నాతో నడు, ఇంకా అంటే ఇంకా చాలా ప్రయాణం ఉంది, రాత్రి అవుతుంది, నడుచుకుంటూ మాట్లాడుతుంటే రా మాట్లాడదామని. ఆ చెల్లమ్మతో నేను మాట్లాడుతూ వెళ్ళేటప్పుడు ఆమె చెప్పింది, మీ నాన్నగారు కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చారు, అనుబంధ కంపెనీలు తీసుకొచ్చారు, ఈరోజు ఆ కంపెనీలో నేను పనిచేస్తున్నానని చెప్పింది. ఆమె ఇంజనీరింగ్ చేసింది, నలభై వేల రూపాయలు సంపాదిస్తుంటాను నెలకి. తల్లి దీని ముందర ఏం చేసావని అడిగా, అంటే ఇల్లు చూసుకునేవాడిని నేను. ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్ అంటే ఇల్లు మొత్తం నేనే నడిపిస్తున్నా అన్న అని చెప్పింది, గర్వంగా చెప్పింది. అమ్మ తెలుగు భాషలో కొన్ని వాడక పదాలు ఉంటాయి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టావా, అమ్మాయిలాగా ఏడవద్దు, మహిళలాగా ప్రవర్తించదంటారు. అది ఎప్పుడు విన్నా నాకు బాధ కలుగుతుంది. ఆ వాడక భాష పద్యాలు మనం ఆపేయాలి, దాన్ని పదాలు ఉండకూడదు. ఎందుకంటే మహిళలు మగవాళ్ళు సమానం అని బలంగా నమ్మే పార్టీ ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ.
మహిళల్ని గౌరవించేది అనేది ఇంట్లో మొదలవుతుంది తల్లి. మీ అందరూ తెలుసు, బాబు గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో చిత్తూరు జిల్లాలో పాడి రైతులు ఇబ్బంది పడుతున్నారని ఒక కంపెనీ స్టార్ట్ చేశారు. ఆ కంపెనీ పేరు హెరిటేజ్. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నారు బాబు గారు. కరెక్ట్గా రెండు సంవత్సరాల తర్వాత మీ అందరి దయ వల్ల ఆనాడు అన్నగారు ముఖ్యమంత్రి అయ్యారు, బాబు గారు ఫైనాన్స్ రెవెన్యూ మంత్రి అయ్యారు. అప్పుడు బాబు గారు ఆలోచించారు, ఇప్పుడు పరిస్థితి ఏంటి, కంపెనీకి నేను ఉండలేను, రోజు సెక్రటరీకి వెళ్ళాలి ఎట్లా అనుకుంటే అప్పుడు అన్నారు అమ్మ వెళ్తే బాగుంటుందని. మా అమ్మని చూసుంటారు, బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు బయటకు వచ్చింది మా తల్లి, అంటే ఎప్పుడు బయటికి రాదు, అమ్మ వచ్చింది. బాబు గారు చెప్పారు, నువ్వు ఆఫీస్ చూడాలంటే నాకేం తెలీదు, నాకు ఫైనాన్స్ తెలీదు, హెచ్ఆర్ తెలీదు, నేనేం ఎట్లా చేస్తానంటే బాబు గారు ఒప్పుకోలే. కంపెనీ అనేది మనోళ్ళు ఉండాలి, నువ్వు వెళ్ళాల్సిందే అని. మీరు నంబర్ రెండు మూడు నెలలు కింద పార్కింగ్ వరకు వెళ్ళి పైకి వెళ్ళేది కదా ఆఫీస్కి, కంగారు పడేది, అంటే ఎట్లా నా పరిస్థితి ఏంటి, ఎలా చేయాలని. అదే తల్లి చూడండి, ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ కంపెనీని సింగిల్ హ్యాండెడ్గా నడిపిస్తుంది. బ్రహ్మి కూడా తిరిగి వచ్చి ఇప్పుడు అదే కంపెనీలో పనిచేస్తుంది, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తుంది. తల్లి ఈరోజు నేను రోడ్ల మీద తిరగలుగుతున్నానంటే కారణం ఒకటి, బ్రహ్మి నా క్రెడిట్ కార్డు బిల్లు కడుతుంది తల్లి. నేను ఖర్చు పెడుతూ పోతున్నా, కడుతూ వస్తుంది. మార్పు అనేది మన ఇంట్లో మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తి మీ లోకేష్ తల్లి. అందుకే మహిళలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలను ప్రోత్సహించాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మిమ్మల్నే కాదు, మీ పిల్లల్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. విద్యాశాఖ మంత్రిని కూడా, దాంట్లో భాగంగా తల్లికి వందనం కూడా నా శాఖ కిందనే వస్తుంది. డబ్బులు పడినాయా? పడిన వాళ్ళందరి చేతులు పైకెత్తండి. ఓకే. ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిన వాళ్ళు చేతులు పైకెత్తండి. ఓకే. అమ్మ, బాబు గారు తల్లికి వందనం కింద ఏదో డబ్బులు ఇచ్చారని కాదు, తల్లిని గౌరవించాలనేది బలంగా చెప్పే వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. ఒక తల్లి అవమానపడితే ఆమె ఎంత బాధపడుతుందో నేను చూశాను తల్లి. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించినప్పుడు మా తల్లికి మూడు నెలలు పట్టింది కోలుకునేదానికి. సో ఆ రోజు నుంచి బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, రాజకీయాలకు అతీతంగా ఉండాలి, మహిళల్ని గౌరవించాలి. అందుకే తల్లికి వందనం అని పేరు పెట్టాను. ప్రభుత్వ పాఠశాలలో ఏకంగా తల్లి కాలు మొక్కే ఆశీస్సులు తీసుకోవాలని పిల్లల్ని కోరాం. సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఎక్కడైతే మహిళల్ని గౌరవిస్తారో అక్కడనే బాగుపడుతుంది తల్లి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మునిపల్లి మండలంలోని పాఠశాలలకు శ్రీ కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు. మండలంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గండిచర్ల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన. తిరుపతి జిల్లాలో డయేరియా కేసులు. కడప జిల్లా కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ అభివృద్ధికి వేగంగా అడుగులు.